హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుంటున్నారు అనుకుంటున్నాను. ఈ వ్లాగంతా మొగదార మహాలక్ష్మి టెంపుల్ అండి. ఆల్రెడీ నేను వ్లాగ్ పెట్టేశాను, మీకు అది చూసే ఉంటారు. కానీ రెండు సెకండ్ టైం కూడా ఎందుకు పెడుతున్నానంటే నాకు ఈ గుడి అంటే చాలా ఇష్టం అండి.
ఇగో ఆర్కిటెక్చర్ అది చూడు లలిత.
మీరు కూడా సెకండ్ టైం చూస్తారని చెప్పి పెడుతున్నాను. ఫస్ట్ టైం డే టైంలో తీసాను వీడియో, ఇప్పుడు నైట్ టైం తీసానండి.
ఉమ్, చూడు.
అందుకని ఈ వ్లాగ్ పెడుతున్నాను అనమాట.
ఉమ్.
నిన్నే వెళ్ళాను, దర్శనం చేసుకున్నానండి. సునంద అని ఒక పాప తీసుకుని వెళ్ళింది నన్ను. Sunanda, thank you so much Sunanda.
ఆ చక్రం అవుతుంది గజరాజు.
శుక్రవారం పూట నీ వల్ల నేను మహాలక్ష్మీదేవిని దర్శనం చేసుకున్నాను. అలా మీకు కూడా చూపిద్దామని ఈ వ్లాగ్ పెట్టానండి.
ఆవు ఆవు అనుకుంటా. కామదే కామధేను.
చూడండి, అసలు ఆర్కిటెక్చర్ అనమాట. మొగదార మహాలక్ష్మి టెంపుల్ అంతా ఆర్కిటెక్చర్ చూస్తే రెండు కళ్ళు సరిపోవు అనమాట.
ఆ, ఏనుగు
అంత బాగా తీర్చిదిద్దారు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి.
ఆ,
ఎవరైనా చూడకపోతే కంపల్సరీగా వెళ్ళి చూడండి. ఎండాడ గ్రామంలో సాగర్ నగర్ దగ్గర ఉంది.
సాగర్ కదలు ఎక్కడ ఉంటది?
టీటీడీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఆల్రెడీ వెళ్ళే ఉంటారు.
ఇగే ఇగే ఇదేనా?
ఇంకా దానికన్నా ముందే ఉంటుందండి మొగదార మహాలక్ష్మి టెంపుల్.
కాదా? ఇగే ఇది కూడా ఏనుగే కదా.
అయితే ఈ మొగదార మహాలక్ష్మి చెట్టు కింద ఉండేదంట తల్లి.
ఇవేంటి?
ఆ తల్లి ఏమో ఒకరి కల్లో కనిపించి, నాకు దేవాలయం కట్టొద్దు, నేను ఎండకి ఎండుతాను, వానకు తడుస్తాను, నాకు అక్కడే ఉంచి పూజలు అవన్నీ చేయండి అని చెప్పి ఆ తల్లి అసలు గుడి కట్టనివ్వలేదంట. అయితే ఆ గుడికి ఆ తల్లికి ప్రతిరూపాలుగా మూడు అవతారాల కింద మహాలక్ష్మీదేవిని, దుర్గాదేవిని, సరస్వతీ దేవిని మూడు అవతారాల కింద మూడు గుళ్ళ కింద ఇలా కట్టారనమాట. ఒక అతను కట్టారండి.
చక్కగా ఉంది కదా.
అతని పేరు లక్ష్మీప్రసాద్ అని ఏదో చెప్పారు, కరెక్ట్గా అయితే తెలియదు నాకు.
జగన్మాత లక్ష్మీ క్షీర సముద్రనాథ శ్రీరంగరాజేశ్వరి
అతనండి ఒక నలభై నలభై కోట్లు ఖర్చు పెట్టారంట. ఓన్లీ ఒక అతనేనండి గుడంతా కట్టారు. ఇంక వేరే ఎవ్వరు కూడా డొనేట్ చేయలేదు, డొనేట్ చేయనివ్వలేదు, అతనే కట్టారనమాట.
శ్రీ మన్మథ కటాక్ష
మొత్తం డబ్బులంతా కూడా అతనివే అతనివేనండి. అసలు నిజంగా గ్రేట్ కదండి. అసలు ఒక్క అతను ఇంత టెంపుల్ ఇన్ని కోట్లు పెట్టి ఖర్చు పెట్టడం అంటే అసలు డబ్బులు ఉన్నా సరే మనం ఇలాంటి చేయడానికి సాహసించము. కానీ వాళ్ళు దేవుళ్ళతో సమానం అండి నిజంగా. వాళ్ళే దేవుళ్ళ రూపంలో భూలోకానికి వచ్చి ఇలాగ దేవాలయాలు అవన్నీ కట్టిస్తారేమో అనుకుంటా. కానీ నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మిస్ అయ్యాను, ఇప్పుడు కూడా మిస్ అయ్యాను అతన్ని చూడటం. అతను ఉంటే బాగున్నా, అతని చేత మాట్లాడిపించి మీకు కూడా వ్లాగ్లో చూపిద్దును. కానీ నీకు టూ టైమ్స్ కూడా నేను మిస్ అయ్యాను. థర్డ్ టైం కానీ వెళ్ళేలా ఉంటే అతను శుక్రవారం ఉదయం పూట ఉంటారట.
చూసా
ఆ టైంలో వెళ్ళి నేను అతన్ని కలిసి అతనితో మాటలు కూడా నేను చెప్పిస్తానండి ఒకసారి.
సునంద వెళ్ళరండి. ఇక రాసులు మేషరాశి అయిపోయి వృషభ రాశి, ఇది మిథున రాశి.
అతను నాకు కూడా చూడాలని అనిపిస్తుంది అనమాట. వాళ్ళిద్దరు పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారటండి.
ఇదిగో మిథున రాశి అధినేత.
అతను అసలు ఈ గుడి మెయింటెనెన్స్ మంత్లీ ఒక లెవెన్ ట్వెల్వ్ ల్యాక్స్ అలా అవుతుందట.
ఇలా రా, ఇంకా రా. ఇక కర్కాటక రాశి, కర్కాటక రాశికి ఇక చంద్రుడు ఉంటాడు.
అది కూడా అతనే భరిస్తారట. అతనే భరించడం అనే మాట అనకూడదు, అతనే చూసుకుంటారట.
చంద్రుడేనా? చంద్రుడు.
ఏదైనా మనకి ఇంట్రెస్ట్ ఉంటేనే కదండి.
ఇలా ఇటువైపు కూడా బాగుంది. ఇక తర్వాత సింహరాశి.
ఆ తల్లి కూడా అలాగే డబ్బులు ఇస్తూ ఉంటుంది.
సునంద సింహరాశి,
ఎవరికైనా ఇలాంటి మంచి కార్యాలు చేసేటప్పుడు దేవుళ్ళు కూడా ఏదో ఒక రూపంలో వాళ్ళకి డబ్బులు అందజేస్తూ ఉంటారు.
సూర్యుడు. సింహరాశికి సూర్యుడు కదా.
అతను ఇప్పుడు కూడా కలకాలం సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలండి నిజంగా.
నెక్స్ట్ కన్యారాశి.
ఆ మహాలక్ష్మీదేవి కరుణ అతనికి ఎల్లవేళలా ఉంటుంది.
కన్యారాశికి బుధుడు, బుధుడు.
అంత బాగా కట్టారండి నిజంగా.
కన్యారాశి అయిపోయింది.
నాకు ఈ గుడి అంటే ఇంక ఇష్టం అనమాట, చాలా ఇష్టపడిపోయాను.
తులారాశి. తులారాశికి శుక్రుడు, శుక్రుడు తులారాశి.
వైజాగ్లో ఇలాంటి గుడి ఉండడం మనకి చాలా గర్వకారణం. అంత బాగుంటుందండి టెంపుల్.
ఇవన్నీ చూడు ఎంత బాగున్నాయి.
ఇదిగోండి రాసులు, రాసుల యొక్క అధిష్టాన దేవతలు, స్వస్తిక్ సింబల్స్, పద్మాలు, అలా ఇంకా అమోఘం అన్నమాట అసలు.
ఇక్కడ చూడు స్వస్తికులు అవన్నీ చూడాలి పైన ఎంత బాగున్నాయి ఆర్కిటెక్చర్ కదా.
అలాగే గజరాజులు, దేవా దేవాలయాన్ని మోస్తున్నట్టుగా గజరాజులు ఉంటుంది.
ఇప్పుడు వృశ్చిక రాశి. నీవు ఏ రాశిలో చూసుకోండి.
నేను నాకు ఇంకా వర్ణించడం బాగా రావట్లేదండి.
వృశ్చిక రాశికేమో
సాగర సాగరం ఎదురుగా అంటే బీచ్ ఉంటుందండి ఎదురుగుంట, ఆ సాగరం ఎదురుగా ఉంటుంది ఈ దేవాలయం.
పేరు పోయినట్టుంది. ధనుసు రాశికి గురుడు, గురుడు గురుడు ధనుసు రాశి.
అందుకని సాగర కన్నీళ్ళని, ఆ నదులు నదులు ఉంటాయి చూసారా, అవి కూడా శిల్పాల కింద చెక్కించారు.
మకరం, మకర రాశి శని మహానుభావుడు
ప్రతి ఒక్కటి అవతారాలండి, విష్ణుమూర్తి యొక్క అవతారాలు కూడా చెక్కించారు. అన్నీ కూడా ఎంతమందో పండితుల్ని కలిసి వాళ్ళ వాళ్ళని అతను ఫాలో అయ్యి అన్నీ చేయించారనమాట.
మకర రాశికి. తర్వాత కుంభం, పంకజహార ఇగో కుంభరాశి.
అంత బాగుంటుందండి అసలు.
కుంభరాశికి శనేశ్వరుడు.
ఎప్పుడైనా మీరు వైజాగ్లో ఒకవేళ లేకపోయినా వైజాగ్ వచ్చినప్పుడైనా సరే ఈ టెంపుల్కి వెళ్ళండి.
మీనరాశి నీదేనా? నీదేనా? ఇద్దరు ఇదేనా?
చూడటానికి మీకు చిన్న టెంపుల్ లాగా అనిపిస్తుంది రోడ్డుకి, కానీ లోపలికి వెళ్తే ఇంకా అలా ఒకటి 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 చూసుకుంటూ అలా ఉండిపోతాం అనమాట.
ఇదిగా మేనం, గురుడు అధిపతి.
కానీ ఇంట్రెస్ట్ కూడా ఉండాలి, అవన్నీ చూడాలని ఇంట్రెస్ట్ ఉంటేనే ఇలా ఇలా వచ్చి దర్శనం చేసి వెళ్ళిపోదాం అంటే అవ్వదు.
చూడాలి ఎక్కడ సదా శివలింగం అక్కడికి వెళ్దామండి.
ఇది మెయిన్ తల్లిని దర్శనం చేసుకోవడమే కాకుండా ఈ ఆర్కిటెక్చర్ చూడటానికి మెయిన్ ఈ టెంపుల్కి వెళ్ళాలండి. అంత అమోఘంగా ఉంటుంది, అంత చాలా బాగుంటుంది అనమాట.
పూజిత పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఆ శిల్పుల యొక్క కళ కళని మనం చూడడానికి అంత అద్భుతంగా ఉంటుంది అనమాట. ఎవరో కానీ ఆ శిల్పులు చాలా బాగా చెక్కారండి.
అష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివ సన్నిధౌ లోకమవాప్నోతి శివేన సహ మోద.
అలాగే ప్రతి శుక్రవారం కూడా మహిళలు వచ్చి ఇక్కడ లలిత సహస్రనామాలు అవన్నీ చదువుకుంటూ ఉంటారటండి. నిజంగా ఈ గుడి మా ఇంటికి దగ్గరలో ఉంటే బాగుండు, నేను కూడా రోజు వెళ్ళిపోయేదాన్ని అని అనిపిస్తూ ఉంటుంది అనమాట.
సరస్వతీదేవి. హర హర మహాదేవ శంభో శంకర.
మా బాబా గుడి, శివాలయం మాకు ఉంటాయి, అక్కడికి అలాగే వెళ్తూ ఉంటాము. అలాగే తల్లి టెంపుల్ కూడా ఉంటే బాగుండేది అని అనిపించేసింది అనమాట. అంత టే అంత బాగుంటుందండి, నాకు చాలా ఇష్టపడిపోయింది అనమాట. అందుకే సెకండ్ టైం కూడా నేను ఈ వ్లాగ్ మీకు పెడుతున్నాను. అది డే టైము, ఇది నైట్ టైము, మీరు కూడా చూస్తారని పెట్టాను.
లలిత ఇలా రా.
చూడండి ఫ్రెండ్స్, మీకైతే బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను నేను. ఇంక ఇలాంటి టెంపుల్ ఎవరికి నచ్చకుండా ఉంటుందండి. మా ఫ్రెండ్ లలిత కూడా వచ్చిందనమాట.
ఇక కలికి అవతారం, అవతారాలు ఉన్నాయి చూడు లైన్గా అవతారాలు.
తను అందనమాట, అబ్బా ఎంత బాగుంది ఆ టెంపుల్ అని అని తను కూడా అలా చూస్తూ ఉండిపోయింది.
ఇవి ఇక్కడ కాలుడు ఉంటాడు, కృష్ణుడిగా
మహాలక్ష్మీదేవిని కూడా అబ్బా ఎంత బాగుంది లక్ష్మీదేవి అని మా ఇంట్లో వాళ్ళని కూడా వచ్చి చూపిస్తాను టెంపుల్ అని అనుకుందనమాట తను కూడా.
వడ్డరూప కృష్ణుడు ఉన్నాడు.
ఇదిగోండి అవతారాలు, నేను చివరి నుంచి ఇలాగా తీసాను అనమాట.
అవునా?
అటు ఇటు లెఫ్ట్ సైడ్లో
తీసుకురా ఈసారి, తీసుకురా కృష్ణావతారంగా. కృష్ణ.
అవతారమే.
తల్లికి లెఫ్ట్ సైడ్లో సరస్వతి దేవి ఉంటుంది, రైట్ సైడ్లో దుర్గాదేవి ఉంటుందండి, మధ్యలో మహాలక్ష్మీదేవి ఉంటుంది అనమాట.
కలికి అవతారం, కృష్ణ అవతారం, ఇక రామ అవతారం, తర్వాత ఏంటి
అలా చుట్టుపక్కల ఈ అవతారాలు అవన్నీ పెట్టారు.
బలరామ అవతారం,
లోపలంతా గ్రహాలు, అధిష్టాన దేవతల్ని పెట్టారు.
నెక్స్ట్ శ్రీరామ అవతారం,
ఇంకా లోపల ఇంకా ఇంకా ఏవేవో ఉంటాయండి. నేను చాలా కొన్ని కొన్ని మిస్ అయ్యే ఉంటాను, ఎందుకంటే మనకు చూపించిన వ్యక్తులు కూడా ఉండాలి.
పరశురామ అవతారం.
ఇలాంటి టెంపుల్కి గైడ్ అవసరం అండి నిజంగా.
పరశురామ అవతారమే.
అంటే అక్కడ పంతులు పంతులు గారు అంటే వాళ్ళు పూజలు చేసుకోవాలి కదా, లేకపోతే వాళ్ళు చాలా చక్కగా చెప్తారు.
ఇగో పద్మాలు చూడు, వెళ్తే ఇగో పద్మాలు,
ఇదిగోండి పెద్ద పెద్ద పద్మాలు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట.
ఆ, పద్మాలు అన్నీ ఇగో. ఈ ఇది చూడు రథంలా ఉంటది గుడి.
అన్నీ వాళ్ళు అయితే బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు, వాళ్ళకి ఇంకా బాగా తెలుస్తుందండి.
ఆ, అది వేరే అనుకుంటాను.
నిజంగా గైడ్ని పెట్టుకుంటే మాత్రం ఈ టెంపుల్లో వర్ణించడానికి అంత అమోఘమైనవి ఉన్నాయన్నమాట.
ఇవన్నీ డమరకాలు,
ఇందులో తెలుసుకోవాల్సినవి కూడా చాలా బాగున్నాయండి. అయితే ప్రతి సంవత్సరం కూడా ఈ మొగదార మహాలక్ష్మికి పూజలు అవన్నీ చేసుకుంటారట, పండగలు చేసుకుంటారటండి ఈ ఎండాడలో ఉన్న వాళ్ళందరూ.
దుర్గాదేవి తల్లి ఇప్పుడు అవతారాలు ఇక్కడ వస్తాయి.
విష అదే మన వైజాగ్కి దూరం దూరంగా ఉంటుంది అనమాట, అవుట్స్కట్స్లో ఉంటుంది.
వామన అవతారం, వామన అవతారం, నెక్స్ట్
అక్కడే గీతం యూనివర్సిటీ, గాయత్రి కాలేజ్ ఇవన్నీ ఉంటాయి. మన జగన్ కట్టాడు చూసారా ప్యాలెస్, ఆ ప్యాలెస్ కూడా ఇక్కడే ఉంటుందండి.
నరసింహ అవతారం,
అందుకే ఈ ఎండాడ గ్రామం అంతా ఇప్పుడు కాస్ట్లీ అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వెళ్ళిపోయి ఇప్పుడు ఫ్లాట్స్ అవన్నీ కొనుక్కుంటున్నారనమాట.
వరాహ అవతారం, వరాహ అవతారం,
చాలా బాగుంటుంది. గేటెడ్ కమ్యూనిటీ, విల్లాస్ అవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. చాలా ఎక్కువ రేటు అయినా అక్కడికి వెళ్ళిపోతున్నారు ఇప్పుడు అందరూ కూడా.
కూర్మావతారం, శ్రీ కూర్మావతారం,
సిటీ దూరంగా ఉన్నా సరే అంత ప్రాముఖ్యం అయిపోయిందండి ఆ ప్లేస్కి. అలాంటి ప్లేస్లో ఉందన్నమాట ఈ తల్లి మొగదార మహాలక్ష్మి ఆలయం అండి.
మత్స్య అవతారం.
కంపల్సరీగా చూడండి, దూరం అయిపోయింది కదా అనుకోవద్దు. అక్కడికి వెళ్తే మీరు ఇస్కాన్ టెంపుల్ చూడొచ్చు, అలాగే వెంకటేశ్వర స్వామి టెంపుల్ చూడొచ్చు, మహాలక్ష్మీదేవిని దర్శించుకో దర్శించుకోవచ్చు. చాలా ఉంటాయి అక్కడ. మీరు ఇంకా అన్న అందమే అనమాట.
ఆ, దుర్గాదేవిని దండం పెట్టుకో.
ప్రతి ఒక్కటి కైలాసగిరి ఇవన్నీ కూడా చూసుకోవచ్చు, జూ అన్నీ ఉంటాయండి. అవన్నీ దాటుకొని వెళ్తాం అనమాట ఈ టెంపుల్కి.
లలిత దుర్గాదేవిని దండం పెట్టుకున్నా.
కాబట్టి మీరు ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇదిగోండి దుర్గాదేవి అనమాట.
ఏ, మీ ఇద్దరు తీసుకోండి.
ఈ ఇద్దరు తల్లికి పూజలు చేసేసిన తర్వాత లాస్ట్లో మహాలక్ష్మీదేవికి పూజ చేస్తారనమాట. ఆ మహాలక్ష్మీదేవి మనకి ఎంట్రన్సే ఉంటుంది. ఇలా డోర్లు తీయబోసరికి తల్లిని భలే చెక్కారండి, భలే ఉంటుంది తల్లి అసలు, చాలా అంటే చాలా బాగుంటుంది.
బ్రహ్మ ఇది.
మనకి దిష్టి కూడా, ఆ తల్లికి దిష్టి కూడా తగిలేస్తుంది అలా చూస్తూ ఉంటే.
ఇవన్నీ ఇంకా బోల్డ్.
నాకు అలాగే అనిపిస్తూ ఉంటుందండి. నిజంగా ఈ గుడి కట్టిన అతనికి మాత్రం పాదాభివందనాలు కూడా చాలా తక్కువ అండి. దేవుడు అనమాట, ఇంకా అతను దేవుడితో సమానం. ఇదిగోండి నదులు అవన్నీ చెప్పాను కదా, నదులు, సాగర కన్యలు, అక్కడ గుడ్లగూబి అటు సైడు గుడ్లగూబిని కూడా చెక్కారండి వాళ్ళు, గజరాజులు అన్నీ ఉంటాయి.
రమ్యకపర్దిని శైలసుతే. యమున
చాలా బాగుంటుందండి, ఇంకా అద్భుతంగా ఉంటుంది. తర్వాత నేను వెంకటేశ్వర గుడికి కూడా వెళ్ళానండి, ఆ వ్లాగ్ పెడతాను. అలాగే గరిడి సేవ కూడా వ్లాగ్ పెడతాను అన్నాను కదా, అది కూడా పెడతాను. చూడండి ఫ్రెండ్స్, షార్ట్స్ ఎక్కువ చూస్తున్నారు నావి, వ్లాగ్స్ చూడట్లేదు. వ్లాగ్స్ కూడా చూస్తే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది.
ఆ, బాగుంటది. అందుకే నీకు చెప్పాను పదే పదే.
నన్ను ఇష్టపడే జనాలు ఎక్కువగా ఉంటున్నారు, కానీ నాకు ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు. మీరు అందరూ బాగా చూస్తే మానిటైజేషన్ కూడా అవుతుంది.
ఆ, ఒత్తులు
నాకు ఆల్ the best కూడా మీరు చెప్పాలి. ఇక్కడ దీపాలు కూడా వెలిగించుకోవచ్చండి ఇక్కడ చూడండి.
ఆ, తెచ్చుకోవాలి కదా.
Thirty five thousand subscribers వచ్చారు నాకు. Thank you so much my dear subscribers, my dear family. నాకు ఇంకా నిజంగా ఫ్యామిలీ అనమాట మీరు అందరూ కూడా. ఇంకా తల్లిని దర్శనం చేసుకొని ఇంకా ఇంటికి వచ్చేసామండి మేము. ఫస్ట్ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి ఆ తర్వాత తల్లి దగ్గరికి వచ్చి ఇంక ఇంటికి వెళ్ళిపోయాం friends. Bye bye, thank you so much my dear friends.